తండ్రి అయిన దేవునికి ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ యొక్క వీడియోస్ వస్తున్న ప్రతి ఒక్కరికి వందనాలు, శుభములు. ఈరోజు ఒక ప్రాముఖ్యమైన సంగతి, మనిషి జీవితంలో ప్రయోజనకరం అనేది ఏది అంటే అతి ప్రాముఖ్యమైనది ఏది? చాలా మంది మనం ఆలోచన విధానం మనం ఆలోచిస్తే కోట్ల ఆస్తి సంపాదించడం ప్రయోజనకరమైనది, పేరు ప్రతిష్టలు సంపాదించడం, చరస్థిరాస్తులు సంపాదించడం ప్రయోజనకరమైంది. ఈ లోకంలో ఏదైనా ఒక గొప్ప సంగతిని ఏదైనా సాధించినప్పుడు అది ప్రయోజనకరమైంది, లేదా జ్ఞానం గొప్పది అనుకుంటూ పలు విధానాన్ని మనం ఆలోచనలో మనం గమనిస్తా ఉంటాం. అనేక మంది కూడా అదే రైటే కదా అని మనం ఆలోచిస్తాం. అన్నిటికన్నా లేదా మనిషి జీవితంలో తరిచి తరిచి మనం చూస్తే ఏది ప్రయోజనకరమైంది? ఒకవేళ మనం ఈ లోకంలో ఉన్నదే శాశ్వతం అనుకుంటే మనకు పోయిన తర్వాత మనకు కూడా ఏమీ రాదు. ఈ లోకంలో ఏమీ తీసుకురాలేదు, దీనిలో నుండి ఏమీ తీసుకుపోలేమన్న బైబిల్లో రాయబడ్డ మాటలు కూడా మనం ఈరోజు పరిచయం పెడుతున్నామే తప్ప ఏది మన ప్రయోజనకరమైంది? మనం ఈ లోకంలో ఎంత సంపాదించినా, లేకపోతే పేరు ప్రతిష్టలు సంపాదించినా, ఆస్తి కూడా పెట్టినా అవి మనం బ్రతుకున్నంత వరకే ప్రయోజనమే కానీ మన మరణం తర్వాత అవి ప్రయోజనకరం. ప్రయోజనకరమైనది ఏది మనం ఆలోచిస్తే బైబిల్లో ఒక అద్భుతమైన మాట చెప్తున్నా, మనం ఈ రోజు దాన్ని పరిశీలన పెడతాం. లోక విషయంలో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటున్నాం, ప్రతి విషయంలో జాగ్రత్తలు తీసుకుంటున్నాం. ఎలా ఆస్తి సంపాదించడం తెలివితేట సంపాదించినాడు. ప్రయోజనకరం ఏందయ్యా అంటే ఈ లోకమే కదా, లోకంలో కంటికి కనిపించేదే కదా ప్రయోజనం అనుకుంటున్నాం. కానీ ఇది మనిషి బ్రతుకున్నంత వరకే కానీ మన మరణం తర్వాత మన పరలోకం తీసుకెళ్ళిపోయేది ఏంటంటే దేవుని వాక్యం. అందుకే అపోస్తుడైన పౌలు తిమోతికి రాస్తూ మొదటి తిమోతి పత్రికలో 4వ అధ్యాయము చదివితే 8వ వచనంలో శరీర సంబంధమైన సాధకము కొంచెం మట్టుకే ప్రయోజనకరమగును గాని దైవభక్తి ఇప్పటి జీవ విషయంలోను రాబో జీవ విషయములోను వాగ్దానంతో కూడినది, అది అన్ని విషయంలో ప్రయోజనకరమగును అంటాడు బైబిల్. ఇక్కడ మనం ఆల్రెడీ పౌలు గారు తిమోతికి రాసిన ఒక అద్భుతమైన మాట. అద్భుతం అంటే అద్భుతమైనది, ఎందుకంటే ఆకాశ భూమి గతించే దేవుడు మాటలు వండరు కాబట్టి, పుట్టవేయబడ్డాయి కాబట్టి. ఇక్కడ ఏమన్నాడంటే మొదటి తిమోతి 4:8లో శరీర సంబంధమైన సాధకము అంటే ఎక్సర్సైజ్ అన్నమాట. శరీర సంబంధమైన సాధకము కొంచెం మట్టుకే ప్రయోజనకరము కానీ దైవభక్తి ప్రయోజనకరమైంది చెప్పుకొస్తుందంట. దైవభక్తి ఇప్పటి జీవ విషయములోను రాబో జీవ విషయములోను అన్ని విషయములో వాగ్దానముతో కూడినది, అన్ని విషయములో కూడా ప్రయోజనకరమైంది. అంటే ప్రయోజనకరమైంది ఏదయ్యా మనిషి జీవితంలో అంటే దైవభక్తి. భక్తి ప్రయోజనకరమైంది.
చాలా మంది ఈ రోజు మనం చూస్తే లెక్కేస్తే జనాలు తక్కువ ఇంత డెవలప్ అయ్యాడు, నేను కూడా అరేంజ్కి వెళ్ళాను, నేను కూడా అరేంజ్కి వెళ్ళాను, నేను కూడా అరేంజ్కి వెళ్ళాను అన్నట్టు తప్ప మన జీవితాన్ని ఇచ్చిన దేవుడి కోసం, మన లైఫ్ ఇచ్చిన ఆయన కోసం మనం అయ్యా జగత్ పునాది వేయబడిపోయింది, క్రీస్తులు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. తల్లి గర్భంలో పిండంగా ఉన్నప్పుడు మనల్ని అప్పటి నుండి మనం చనిపోయే వరకు దేవుడు ఆరోగ్యం ఇస్తున్నాడు. మన భక్తి చేయాలి. పరలోకం మన జీవితం, మన ఈ లోకం మన శాశ్వతమైనది కాదు, ప్రయోజనకరమైనది భక్తే అనే ఆలోచన ఈ రోజు క్రైస్తవ సమాజంలో కనిపించారు. అందుకని అన్నాడు పౌలు గారు, శరీర సంబంధమైన సాధకము కొంచెం మట్టుకే ప్రయోజనకరము కానీ దైవభక్తి ఇప్పటి వాగ్దానముతో కూడితే అది అన్ని విషయం, ఇప్పటి జీవ విషయంలోనూ రాబోవు జీవ విషయంలో అన్ని విషయాలు ప్రయోజనకరంగా. ఏంటయ్యా మనకి ఆలోచిస్తే దైవభక్తి ప్రయోజనకరం. ఎందుకు దైవభక్తి ప్రయోజనకరమైంది? ఈ లోకం ఎందుకు ప్రయోజనకరం కానిది? మనం ఒకసారి వేరే చేసుకుంటే ఆలోచిస్తే ఈ లోక విషయాలు ఎలాగైతే మనం తర్జన భర్జన చేస్తున్నామో, ఒక మాట చెప్తుంటాడు సర్వసాధారణంగా అనేక మంది, నేను ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు ఒకటి పది చాలా ఆలోచిస్తాను, తొందరగా ఎట్టి పరిస్థితులు పడండి, ఒకటి పది చాలా ఆలోచిస్తున్నాను అంటాడు. ఒకటి పది చాలా ఆలోచిస్తున్నావే ఈ లోకంలో, మరి పరలోకం కోసం ఒకటి పది చాలా ఎందుకు ఆలోచించడు? అంటే కనిపించట్లేదు. ఒకడు చూసి మనం నేర్చుకుంటున్నాం, అని అప్డేట్ అవుతున్నాడు మనిషి అన్ని విషయాలు. కోట్ల సంపాదించడం, తెలుగు దాంట్లో మన జ్ఞానం సంపాదించడంలో, మన పిల్లలకి 10 to 10 రావాలని ఆరాట పోరాటంలో అప్డేట్ అయ్యాడు. భక్తి విషయంలో ఆలోచించట్లేదు. ప్రయోజనకరమైనది ఏదయ్యా అంటే మనం ఈ లోకంలో కనిపించే స్థిరాస్తులు లేదా బంగారం లేదా డబ్బు, ఇవే మనం ప్రయోజనకరము, అవి అన్ని విషయాలు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాం. కానీ మనం పోయిన తర్వాత పూసుకుల్లో కూడా మనం కూడా రావట్లేదు. అందుకే బైబిల్లో మాట ఉంటుంది, ఇదే తిమోతి పత్రికలో రాస్తూ, ఇదే తిమోతి పత్రిక 6వ అధ్యాయం 7, 6, 6లో, మొదటి తిమోతి పత్రిక 6వ అధ్యాయం 6వ వచనంలో, మనం ఈ లోకంలో ఏమీ తీసుకురాలేదు, దీనిలో నుండి ఏమీ తీసుకుపోలేమన్నాడు. ఎక్కడ ఉందన్న ప్రయోజనం? ఈ లోకంలో మనం ఏమీ తీసుకురాలేదు, వచ్చేటప్పుడు దిగంబరగా వచ్చాడు, దిగంబరగా పోతాడు. మన ప్రయోజనకరమైనది ఈ లోకం మట్టుకే ఉపయోగపడుతుంది. ప్రయోజనమైనది ఏదంటే భక్తి జీవితం. మన భక్తి చేయాలి. మన ఈ లోకం కానీ కాదు, పరలోకం నుండి వచ్చే మన అందరూ సెటిల్, భూమి మీద ఉన్న ప్రతి ఒక్కడు సెటిల్ అయ్యారు. మన శాశ్వతమైనది ఏదయ్యా పరలోకంలో ఉంది. ప్రయోజనకరమైనది ఏదయ్యా దైవభక్తి. అందుకే అన్నాడు పౌలు, శరీర సంబంధమైన సాధకం లేక కొంచెం మట్టుకు ఉపయోగపడుతుంది, కానీ దైవభక్తి ఇప్పటి జీవిస్తులు రాబో జీవిస్తూ అన్ని విషయంలో కూడా ప్రయోజనకరమైంది. భక్తి అనేది ప్రయోజనం. సరే, ఎంత అద్భుతంగా ఉంది ధ్యానం. మనం బైబిల్ చదువుతున్నాం కానీ అర్థం కాక ఈ రోజు మామూలుగా ఇది వేషధారణంగా బైబిల్ చదువుకుంటూ వెళ్ళిపోతున్నాం తప్ప, ఒకసారి ఆలోచిస్తే, బైబిల్ ఆలోచిస్తే వండర్. అందుకే బైబిల్ లోతుల్లోకి వెళ్తే మనం అర్థమవుతుంది. రోమా పత్రికలో మరో మాట మనం చూస్తే, అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రికలో పౌలు రోమా సంఘానికి రాస్తూ 12వ అధ్యాయం 2వ వచనంలో చేయవలసిన పని ఏంటయ్యా, మనం ప్రయోజనకరమైన దైవభక్తి కాబట్టి ఇక మనం చెబుతూ సంఘానికి చెబుతూ పౌలు రోమా సంఘానికి చెబుతూ 12వ అధ్యాయం 2వ వచనంలో, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక అన్నాడు. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేమిటో తెలుసుకుని దాని చూడండి, సంపూర్ణ దేవుని చిత్తం ఏమిటో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మారి నూతన మగుట వల్ల రూపాంతరం పొందుతున్నారు. వండర్ బైబిల్. లోక మర్యాదలు అనుసరించ సెంటిమెంట్ ఫాలో అవుతున్నాడు. అయ్యో లోకం ఏమనుకుంటుందో, అయ్యో లోకం ఏమనుకుంటున్నాడు కదా, దేవుడి విషయంలో అవుతాడే. భక్తి అనేది గొప్పది, గొప్ప లాభం అన్నాడు పౌలు. దైవభక్తి గొప్ప లాభం సాధకం. అంటే ప్రయోజనం మనిషి జీవితంలో ప్రయోజనమైనది ఏదయ్యా అంటే మన కంటికి కనిపించేదే కాదు, మనం అనుకుంటున్నాం మనం ఏది సంపాదించామో అందులో లేదు ప్రయోజనమైంది. మనం అనుకుంటున్న దాంట్లో సంపాదనలో ప్రయోజనం కాదు, ప్రయోజనమైంది ఏంటంటే భక్తి. కాబట్టి ఈ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ప్రయోజనకరమైనది ఏంటంటే దైవభక్తి. కాబట్టి మన భక్తి యందు మనం భక్తి చేయగలిగితే, దేవుని యందు వాక్యం భక్తి చేయగలిగితే ఆ భక్తి జీవితం మన పరలోకం తీసుకెళ్తుంది. దేవుడు ఈ మాటలు దీవించును గాక.